చాలామందికి ఒక క్వశ్చన్ ఉంటుంది, రాత్రి అన్నం తింటే మంచిదా, chapati తింటే మంచిదా, అది నాకు బరువు తగ్గడానికి హెల్ప్ చేస్తుందా లేదా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. సో దాని గురించి కొంచెం డిస్కస్ చేసుకుందాం. యాక్చువల్లీ మనం చూడాలి అంటే chapati తిన్నా మంచిదే, rice తిన్నా మంచిదే. ఎందుకంటే సౌత్ వాళ్ళకి వచ్చేసి మనకి రోజు rice తినటం బాగా అలవాటు. అదే నార్త్ ఇండియన్స్ చూడండి, chapati తింటారు. కానీ అలా అని సౌత్ వాళ్ళు లావుగా ఉన్నారు, నార్త్ వాళ్ళు సన్నగా ఉన్నారు అని కాదు, పర్సన్ పర్సన్ మీద అది డిపెండ్ అయి ఉంటుంది. కాకపోతే చపాతీలోను రైస్లోని డిఫరెన్స్ ఏంటి, ఆ రెండిట్లో ఏది మంచిది అనేది చూడాలి అంటే చపాతీలో వచ్చేసి మనకి ఎక్కువ ఫైబర్ ఉంటుంది, రైస్లో వచ్చేసి తక్కువగా ఉంటుంది. అందుకని కొంచెం లావుగా ఉండేవాళ్ళు మళ్ళీ మనం ఫైబర్గా తక్కువగా ఉండేది తింటే అప్పుడు మనకి బరువు పెరిగే ఛాన్సెస్ ఇంకొంచెం ఎక్కువగా ఉంటాయి. అది మళ్ళీ మన నైట్ ఏంటంటే ఫిజికల్ మనం ఎక్కువ యాక్టివ్గా కూడా ఉండం, ఎక్కువ నడవటం కానీ తింటాము, ఒక అరగంట గంట కూర్చుంటాం, పడుకుంటాం. సో మనం ఫిజికల్గా ఎక్కువ యాక్టివ్గా ఉండం కాబట్టి దాంతో మళ్ళీ ఎక్కువ కార్బ్స్ ఉండే పదార్థాలు, పిండి పదార్థాలు అంటారు యూజువల్గా, అది ఎక్కువగా తినేస్తే మనకి బాడీ అది డైజెస్ట్ అయ్యి rice షుగర్ డైజెస్ట్ అయ్యి అది అబ్జర్ప్షన్ అలాగే ఉండిపోతుంది. కాబట్టి రాత్రి మనం ఎక్కువగా పీచు పదార్థం అంటే ఫైబర్ ఎక్కువగా ఉండేది తినేది ప్రిఫర్ చేస్తే మనకి అది డైజెషన్ కూడా టైం ఎక్కువగా ఉంటుంది. అది స్లోగా త్రూ అవుట్ the night కూడా మనకి ఎనర్జీ లెవెల్స్ అలా మెయింటైన్ చేస్తూ ఉంటుంది. కాబట్టి కంపారిటివ్గా రైస్కి చపాతీకి చూస్తే chapati will be better. అలా అని రైసే తినద్దు అస్సలు మంచిది కాదు అని కాదు, కాకపోతే క్వాంటిటీ ఇది కొంచెం తక్కువ rice క్వాంటిటీ కొంచెం తక్కువ చేసుకుని chapati క్వాంటిటీ కొద్దిగా ఎక్కువ చేసుకుంటే అది మనకి బెటర్ అనమాట లాంగ్ టర్మ్లో చూస్తూ ఉంటే. అలానే ఇప్పుడు చపాతీలో కూడా రకరకాల చపాతీలు ఉన్నాయి. జొన్న రొట్టెలు తింటాము, గోధుమ రొట్టెలు తింటాము. సో ఆ రెండిట్లో చూస్తే మళ్ళీ మనకి గోధుమ కంటే జొన్న రొట్టెలు మంచివి అనమాట. ఎందుకంటే దాంట్లో మనం గోధుమలో ఉండేదానికంటే జొన్న రొట్టెల్లో ఎక్కువగా ఫైబర్ ఉంటుంది, అది మంచిది. కాబట్టి ఆ రెండిట్లో చూస్తే జొన్నది కానీ సజ్జ రొట్టెలు కానీ చాలా మంచిది. రొట్టెల్లాగానే కాకుండా మీరు జస్ట్ జొన్నలు అలానే వండి జొన్న అన్నం కానీ లేకపోతే రాగులతోని రాగి సంగటి చేసుకుంటాము. సో రాగి రొట్టెలు, జొన్న రొట్టెలు, బాజ్రా అంటాము, అలాంటి సజ్జలు, సజ్జ రొట్టెలు ఇవన్నీ మంచివి. రొట్టెలైనా తినచ్చు, లేకపోతే అలాగే మనం వండేసుకుంటే రైస్కి బదులు వాటిని జొన్న సంకటో లేకపోతే రాగి సంకటి లేకపోతే బాజ్రాతోని మిల్లెట్స్ అంటారు. ఇప్పుడు మీరు రకరకాల మిల్లెట్స్ వస్తున్నాయి, 9 రకాల మిల్లెట్స్ ఉంటాయి. అందులో ఏ మిల్లెట్స్ తిన్నా కానీ మీరు rice లాగా వండుకొని రైస్కి బదులు అది తీసుకుంటే మనకి బెటర్గా ఉంటుంది.